చూద్దామండి.
చెప్పండి అమ్మా.
హైదరాబాద్ నుంచి ధనుంజయ్ రాస్తున్నారు. గుమ్మడికాయను గుమ్మం పైన కడితే దిష్టి పోతుందా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
కొన్ని కొన్ని ద్రవ్యాలకి కొన్ని కొన్ని రకాల శక్తులు ఉన్నాయి. గుమ్మడికాయలకి, నిమ్మకాయలకి వీటికి ఉండేటటువంటి శక్తి ప్రత్యేకమైనటువంటిది. కొబ్బరికాయలు దృష్టిని పోగొట్టేటటువంటి శక్తి వీటికి ఉన్నది. అలాగే వాటిలో ఉండేటటువంటి దుష్ట శక్తుల్ని పోగొట్టేటటువంటి శక్తి కూడా ఉన్నది. అలాగే బలిహరణం అనేవి కూడా వీటినే వినియోగించుకుంటూ ఉంటారు. అందువల్లే గృహప్రవేశం జరిగేటప్పుడు కొబ్బరికాయలు కొట్టడం గుమ్మం దగ్గర, గుమ్మడికాయ మీద కర్పూరం వెలిగించి ఆరతిచ్చి నేలకేసి కొట్టడం, నిమ్మకాయలు కోసి కుంకుమలు అద్ది చెరోవైపున వదిలిపెట్టడం, ఇవన్నీ కూడా బలిహరణలో భాగాలు. ఒకప్పుడు జంతు బలి జరిగేది. ఆ జంతు బలి స్థానంలో దాని బదులుగా వీటిల్ని కూష్మాండ బలి ఇటువంటి వాటిని, అట్లాగే నిమ్మకాయల్ని సమర్పించటము, ఇవి దా బలిహరణగా ఇవ్వబడేటటువంటి పరిస్థితి వచ్చింది. అట్లాగే దోషాన్ని, దృష్టి దోషాన్ని పోగొట్టేటటువంటి శక్తి గుమ్మడికాయకి ఉన్నది. అందుకోసమని ఆ గుమ్మడికాయని కట్టటం, గుమ్మం మీద కట్టడం, అది కుళ్ళిపోతే తప్పకుండా ఎవడో చాలా దృష్టి దోషం దీనికి తగిలింది, అందువల్లనే ఇది కుళ్ళింది అని చెప్పి కూడా అనుకోవటం ఉన్నది. ఆ కుక్క మంచి సమయాల్లో, సంక్రాంతి ఆ సమయాల్లో ఆ గుమ్మడికాయని తీసేసి మళ్ళీ కొత్త గుమ్మడికాయ పెట్టడం, ఇవన్నీ కూడా దృష్టికి ఉన్నటువంటి దోషాన్ని నుంచి బయటపడటం కోసమని, ఇంటికి కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ మేలు జరగటం కోసమని అలా చేస్తూ ఉంటారు. దానిలో ఖచ్చితమైనటువంటి ప్రయోజనం ఉన్నది. గుమ్మడికాయకి దృష్టి దోషాన్ని పోగొట్టేటటువంటి శక్తి ఉన్నది. ఆ గుమ్మడికాయ కట్టే బదులు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఏదో రాక్షస బొమ్మలు, దిష్టి బొమ్మలు అని, దిష్టి యంత్రాలని వాటిని అమ్ముతున్నారు. డబ్బు పెట్టుకొని తీసుకొచ్చి అది కట్టేస్తే అది చెడేది కాదు, అలా పడి ఉంటుందిలే అని చెప్పి అవి కడుతున్నారు. కానీ వాటి అన్నిటికంటే శ్రేష్టమైనది గుమ్మడికాయ కట్టడం.